సో ఈ మధ్య రీసెంట్గా నేను ఇప్పుడు చూసిన వార్త ఒకటి గుర్తొచ్చింది. One of the cricketers severe injury అయ్యి, ఇంటర్నల్ బ్లీడింగ్ అయ్యి మన హాస్పిటల్లో కూడా ఉన్నారు. ఈ ఇంటర్నల్ బ్లీడింగ్ అనేది ఎందువల్ల అవుతుంది? డస్ డస్ ఈ ఆర్థోపెటిక్కి రిలేటెడ్ ఏమైనా ఉంటుందా? ఇది జనరలీ స్పోర్ట్స్కి ఇలా ఇంజరీ అయ్యి ఎక్కడైనా తగలరాని చోట బాలో లేకపోతే ఏదో తగిలి వాళ్ళే పడి, అలా ఈ ఫుట్బాల్ ఆడేటప్పుడు, బాస్కెట్ బాల్ ఆడేటప్పుడు ఇ- ఇలాంటి సిచ్యువేషన్స్ ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి?
ఇంటర్నల్ బ్లీడింగ్ అంటే ఎక్కడైనా జరగచ్చు అండి. Let it be in the groin region కావచ్చు, అబ్డమెన్ కావచ్చు, నీలో కావచ్చు. ఇంటర్నల్ బ్లీడింగ్ అంటే it's a very broad term, but సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మోకాలు తీసుకుందాము. చాలా వరకు ఫుట్బాల్ కానీ, క్రికెట్ కానీ, బాస్కెట్బాల్ కానీ, షటిల్ బ్యాడ్మింటన్ కానీ, ఇవన్నీ బాగా సివియర్ ఇంటెన్సిటీ ఉన్న స్పోర్ట్స్లో కనుక ల్యాండింగ్ మెకానిజం ఉంటుంది. మనం పైకి లేసి కింద జంప్ జంప్ చేసి కింద వచ్చినప్పుడు మన కాలు ఏంటంటే ఇలా పడదు, సైడ్కి ఇట్లా పడుతుంది అనమాట. సైడ్కి పడినప్పుడు ఈ మోకాలు దగ్గర కొంచెం టేర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లిగమెంట్ టేర్స్ అవుతాయి. ఏసీఎల్ లిగమెంట్ అని ఉంటుంది. ఏసీఎల్ అనేది ఒక one of the pillars of the knee అనమాట. ఆ లిగమెంట్ టేర్ అయినప్పుడు లిగమెంట్లో బ్లీడింగ్ అవుతుంది, మోకాలంతా కూడా స్వెల్లింగ్ వస్తుంది. దీన్ని ఒక రకమైన ఇంటర్నల్ బ్లీడింగ్ అంటాం. సో ఇది సివియర్ కాదు. డెఫినెట్లీ మోకాల్లో బ్లీడింగ్ ఉంటుంది, కానీ this is not life threatening. This is only మామూలుగా ఇప్పుడు ఏంటంటే మనము తలకు దెబ్బ తగిలింది అనుకోండి, చిన్నగా బొప్పి కడుతుంది. బొప్పి అంటే స్కాల్ప్ పైన ఉన్న చిన్న కొంచెం బ్లీడింగ్ అంతే ఉంటుంది దీని కూడా. అది అంత మేజర్ ఇంటర్నల్ బ్లీడింగ్ కావద్దు. అయితే మీరు అన్నట్టు ఫ్రాక్చర్ కేసెస్లో ఇప్పుడు స్పోర్ట్స్ అనే కాదు, ఎనీ ఎనీ అదర్
అవును, మామూలు ఆడుకుంటూ కూడా పిల్లలు పడిపోతారు సార్.
కింద పడతారు.
ఆ.
సో పిల్లల కన్నా కూడా పెద్దవాళ్ళు పిల్లల కన్నా కూడా పెద్దవాళ్ళు తొడ దగ్గర ఏమన్నా యాక్సిడెంట్ అయింది, తొడకి ఏమైనా దెబ్బ తగిలింది, తొడ దగ్గర ఎముక ఇరిగింది, పెల్విస్ దగ్గర ఎముక ఇరిగింది, ఇక్కడ చాలా బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అప్పుడప్పుడు పేషెంట్స్ని మనం సరిగా మేనేజ్ చేయలేకపోతే కనుక ఈ బ్లీడింగ్ కొంచెం క్రిటికల్ అవ్వచ్చు. తొడ దగ్గర ఫ్రాక్చర్ అయ్యి పేషెంట్ మనకి అంబులెన్స్ నుంచి బయటకు వచ్చి మన దగ్గర వస్తున్నాడంటే ఫస్ట్ మనం చేసేది ఏంటంటే ఈ బ్లీడింగ్ని ఎట్లా తట్టుకోవాలని చెప్పి ముందే ఐవీ క్యాన్లో పెట్టేస్తాం. రెండు చేతులకి ఐవీ క్యాన్లో పెట్టుకుని ఫ్లూయిడ్ పంప్ చేస్తాం అనమాట. ఎందుకంటే స్పృహ కోల్పోకూడదు, షాక్లోకి వెళ్ళకూడదు అని. సింపుల్గా చెప్పాలంటే తొడ దగ్గర అయ్యే ఇంటర్నల్ బ్లీడింగ్ అది. పెల్విస్ పెద్ద పెద్ద యాక్సిడెంట్లో మన పెల్విస్ ఫ్రాక్చర్స్ అయ్యే ఛాన్స్ ఉంటాయి, దాంట్లో కూడా చాలా బ్లీడింగ్ జరుగుతుంది. ఆ ఇంటర్నల్ బ్లీడింగ్ కూడా వెరీ డేంజరస్. అందుకని ఫ్రాక్చర్ అయింది, ఎనీ ఫ్రాక్చర్, కా పెద్ద ఫ్రాక్చర్ అంటే కాలు దగ్గర, తొడ దగ్గర ఇట్లాంటిది, ఇవన్నీ కూడా ఫస్ట్ ఇంట్లో మేనేజ్ చేసుకునే దానికన్నా అంబులెన్స్ ఫోన్ చేసి అంబులెన్స్ ఎక్కించి హాస్పిటల్ తీసుకురావడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఫ్రాక్చర్ వల్ల ప్రాబ్లం కాకపోవచ్చు అప్పటికప్పుడు, కానీ దాని జరిగే బ్లీడింగ్ వల్ల మాత్రం డెఫినెట్గా లైఫ్కి ప్రాబ్లం ఉంటుంది.
ఇక్కడ సార్ చాలామంది ఇంక్లూడింగ్ మా ఇళ్లల్లో కూడా మేము వింటూనే వస్తాం, చిన్న చిన్న వాటికి డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తారు, ఓ పట్టి కట్టేస్తే పోతుంది. ఆర్థో అనే కాదు సార్, జనరల్గా మాట్లాడుతున్నాను నేను. If I have to, మా అందరిలో ఒక భయం అంటూ ఉంటుంది డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే, అమ్మో చిన్నది పోయి పెద్దదాకా అవుతుందేమో, you know అసలు చిన్నది ఇ- ఇంట్లో మెడిసిన్ తీసుకుంటే అయిపోతుందేమో, ఇక్కడ ఏదో నొప్పి వస్తుంది విరిగింది, ఒక కట్టు గట్టి కట్టేస్తే మీరు అన్నట్టు పిల్లలకి హీలింగ్ మెకానిజం ఉంటుంది కాబట్టి అయిపోతుందేమో. ఈ మిత్ని బర్స్ట్ చేసి చేయాలంటే ఒక డాక్టర్గా మీరు ఇచ్చే సజెషన్?
నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. కొంతమంది పేషెంట్ మన దగ్గర బర్ప్స్తో వస్తారు. కడుపు బర్ప్స్, కడుపు మంటతో, అంటే ఒక ఎమర్జెన్సీకి వస్తారు.
బర్ప్స్. ఓకే. ఓకే.
వంద మంది పేషెంట్ వచ్చారనుకోండి, వంద మందికి కూడా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఉంటుంది. ఏమని ఉంటుంది అంటే, అందరికీ కడుపు మంట, ఇక్కడ కడుపు మంట వస్తుంది, ఏమైనా తిన్నాం, వాళ్ళకి తెలుసు, పేషెంట్కి తెలుసు, నేను రాత్రి ఏదో మసాలా ఫుడ్ తిన్నారు, అసలు ఏం తినలేదు, ఈ రెండే కారణాలు ఉంటాయి.
ఓకే.
అయినా కూడా ప్రతి ఒక్కరికి ఈసీజీ తీస్తాం. ఎందుకు తీస్తాం ఈసీజీ? ఎందుకంటే ఈ వంద మందిలో తొంభై తొమ్మిది మందికి ఏం ఉండకపోవచ్చండి, అబ్సల్యూట్లీ నార్మల్. మనకు కూడా తెలుసు, డాక్టర్గా నాకు కూడా తెలుసు, పేషెంట్ కూడా తెలుసు. కానీ ఎందుకు తీస్తామంటే ఆ ఒక్కడు ఉన్నాడు చూడండి, వాడు మసాలా ఫుడ్ తినుండొచ్చు, తినుండకపోవచ్చు, వాడికి బర్ప్స్ ఎవరు వచ్చి ఉండొచ్చు, వాడికి స్టమక్ పెయిన్, గ్యాస్ట్రైటిస్ అయి ఉండొచ్చు, కానీ వాడికి ఈసీజీలో ఎంఐ వచ్చిందంటే కనుక వాడిని సేవ్ చేయడం. సో ఆ ఒక్కడి కోసం మనం ఇది చేస్తాం. అందుకని ఎప్పుడైనా సరే గోటుతో పోయేది గొడ్డల దాకా వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. మనకి డౌట్ ఉంది, కొంచెం అన్కంఫర్టబుల్గా ఉన్నాము, నొప్పి ఉంది, అట్లాంటి వాళ్ళని తీసుకురావాలి హాస్పిటల్కి. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది ఓల్డర్ పీపుల్లో ఏముంటుంటే, పిల్లలు ఎక్కడో యూఎస్లో ఉంటారు, తల్లిదండ్రులు ఏమో ఇండియాలో ఉంటారు. వాళ్ళకి ఏమవుతుంది, కొంచెం ఏంటంటే సిక్స్టీస్ దాటిన తర్వాత సెల్ఫ్ కేర్ అనేది తగ్గుతూ ఉంటుంది. మనం ఎవరో మేడ్ ఎవరో వస్తారు, ఇంటి పనులు చేసుకుంటుంటారు, ఎల్డర్లీ పీపుల్ కాబట్టి కాఫీ టీ పెట్టుకుని వాళ్ళ వాళ్ళు చిన్న చిన్న ఇంజరీస్ అవుతాయి. డయాబెటిక్స్ ఉంటారు, కాళ్ళ దగ్గర లేకపోతే తొడ దగ్గర ఏదో ఇంజరీ అవుతుంది. సడన్గా వాళ్ళు పట్టించుకోరు దాన్ని, అది కొంచెం ఫెస్టర్ అయ్యి ఫెస్టర్ అయ్యి అదంతా ప్రాబ్లమాటిక్ అయ్యి లోపల తిని చీమ్ బట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. అదే అదే మీరు దగ్గరలో డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే కనుక ఫస్ట్ ఒక యాంటీబయాటిక్ పెడితే తగ్గిపోద్ది కదా.
అవును.
There are people who have lost lives because of because of small injuries that have spread.
Because of this.
Sepsis వస్తుంది అనమాట. సెప్సిస్ అంటే బాడీ అంతా ఇన్ఫెక్షన్ రావడం, ఎస్పెషల్లీ ఓల్డర్ పీపుల్. సరే యంగర్ పీపుల్ అనుకోండి, మీకు అవగాహన ఉంటుంది, మీకు ఆ మొబిలిటీ కూడా ఉంటుంది. సో మీకు కొంచెం తేడా కొడుతుందిరా బాబు అంటే మీరు వెళ్తారు హాస్పిటల్కి. కానీ ఓల్డర్ పీపుల్ ఏంటంటే ఆ మొబిలిటీ ఉండదు కదా.
అవును.
సో వాళ్ళకు వాళ్ళు కొంచెం వాళ్ళ పిల్లలు ఫోన్ చేసి ఎవరినో అంబులెన్స్ పెట్టుకుని చేసుకుంటే బెటర్. అయినా ఇవాళ రేపు అసలు ఈ క్వశ్చన్ రాకూడదండి గొడ్డల దాకా వెళ్ళడం అని. ఎందుకంటే I'm telling you the density of doctors has increased. Hyderabad సిటీలో మీరు ఎక్కడ చూసుకున్నా ఎక్కడ ఒక చోట ఒక జనరల్ ఫిజిషియన్ ఉంటాడు ప్రతి గల్లీకి, సరేనా?
ఉన్నారు. అవును.
సో అసలు అట్లాంటి కాన్సెప్ట్ రాకూడదు. And it I'm not telling you that everything is very affordable these days. ఎవరు ఒక రెండు వేల ఐదు వందలు మూడు వేలు ఎవరు ఛార్జ్ చేయట్లేదు, అందరూ చాలా రీజనబుల్గా ఛార్జ్ చేస్తున్నారు. ఎందుకంటే అది మీరు మణికొండ లాంటి ఏరియాలో వెళ్ళారనుకోండి, వన్ ఫిఫ్టీ క్లినిక్స్ ఉంది. పుప్పాలు కూడా ఆ రీజన్లో వెళ్తే, కొండాపూర్ కూడా అంతే, ఎక్కడైనా సరే డాక్టర్స్ డెన్సిటీ పెరిగిపోయింది. సో అందుకని నెగ్లెక్ట్ చేయడం అనేది యూజ్లెస్ అనమాట. And everybody is practicing in the evening. సరే మీరు పొద్దునంతా వర్క్ చేస్తున్నారు, సిక్స్ టు నైన్ డాక్టర్స్ ఉంటున్నారు కదా క్లినిక్స్లో, వెళ్ళి చూపించుకుంటే ఏం పోయింది? ఏం ఉండదు. మీరు ఒక పాప్కార్న్ తినేంత డబ్బులు కూడా కావు వెళ్ళి డాక్టర్ దగ్గర చూపించుకోవడంలో. సరే ఇన్వెస్టిగేషన్ రాశారా, దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేసిన దాంట్లో మీ మీ హెల్తే కదా. ఇప్పుడు ఒక డాక్టర్ మీకు ఒక పది టెస్టులు రాశాడంటే దాంట్లో చేయించుకుంటే కనుక ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరే తెలుసుకోవచ్చు కదా. సరే ట్వంటీస్ ట్వంటీ ఫైవ్ అంటే ఓకే అండి, వాళ్ళకి ఏం పెద్ద ప్రాబ్లమ్స్ ఉండకపోవచ్చు. ఈవెన్ then twenty five కూడా హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు. అవును.
At least you are thirty five forty అవుతుంది మీ ఏజ్, కొంచెం బ్లడ్ టెస్ట్ రాశారు చూసుకుని, I don't think that should be an issue. And ఈ మధ్య ఇప్పుడు ఎన్నో వచ్చినాయి, ఎన్నో ల్యాబ్స్, డయాగ్నోస్టిక్స్. అందరూ మేము తొంభై తొమ్మిది రూపాయలు చేస్తామంటే మేము తొంభై రూపాయలు చేస్తామనే వాళ్ళు ఉన్నారు. So it is always, see, India is the best place for a patient.
Okay.
మనం పేషెంట్గా ఉన్నామంటే ఇక్కడ ఉన్నంత డాక్టర్స్, ఇక్కడ ఉన్నంత ఫెసిలిటీస్ ఎక్కడా లేవు. మీరు బయటికి వెళ్ళారంటే చావు తప్పే ఉండదు అక్కడ.